ఓం గురుభ్యో నమ ఓం మహాగణాధిపత్య నమ ఓం శ్రీమాత్రే నమ అందరికీ నమస్కారం అండి ఈరోజు మనము ఏం తెలుసుకునే ప్రయత్నం చేద్దామంటే ఇప్పుడు మనకి సెప్టెంబర్ ఏడో తారీఖున చంద్రగ్రహణం ఏర్పడుతుంది కదా ఆ చంద్రగ్రహణము మనకి పన్నెండు రాసుల వాళ్ళకి ఎలా ఉండబోతుంది అనే ఒక విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాము కాకపోతే ముందుగా మనకి ఈ చంద్రగ్రహణము ఏ రాశిలో ఏర్పడుతుంది ఏ నక్షత్రంలో ఏర్పడుతుంది దాని యొక్క ఎఫెక్ట్స్ ఎలా ఉంటాయి మనకి మన వ్యక్తిగత జీవితంలో అవ్వచ్చు లేకపోతే మనకి గ్లోబల్ లెవెల్ గా ఇంపాక్ట్ అయ్యే సిచ్యువేషన్స్ ఏమి అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాము ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనకి ఈ చంద్రగ్రహణము శతబిష నక్షత్రంలో కుంభరాశిలో మొదలయిన తర్వాత చంద్రుడు మెల్లిగా ట్రాన్సిషన్ అవుతూ పూర్వభాద్రా నక్షత్రంలోకి వచ్చిన తర్వాత సుదీర్ఘంగా పూర్వభాద్రా నక్షత్రంలోనే ఎక్కువ ఇంపాక్ట్ కనిపిస్తూ ఉంటుంది మనకి ఈ చంద్రగ్రహణము ప్రజెంట్ మనకు అక్కడ రాహు కూడా గోచారంలో పూర్వభాద్రా నక్షత్రంలోనే సంచారం జరగడము పూర్వభాద్రా నక్షత్రము రెండో పాదంలో సంచారం జరగడము ఈ చంద్రగ్రహణం కూడా మనకి కొద్దిపాటిగా రాహు అండ్ చంద్రుడి యొక్క ఆ క్లోజ్ కంజంక్షన్ వల్ల మనకి ఈ చంద్రగ్రహణం అనేది ఏర్పడుతుంది మనకి ఆపోజిషన్ లో చూసుకుంటే కనుక కుంభరాశికి ఆ రవి కేతు యుతి ఏర్పడడము అందులో మళ్ళీ మనకి బుధుడు కూడా రవి కేతులతో కలిసి ఉంటారు కాబట్టి ఈ సింహరాశి అండ్ కుంభరాశి యాక్సెస్ లో మనకి ఈ చంద్రగ్రహణం ఏర్పడుతుంది అండ్ ఈ గ్రహణం గ్రహణము విశిష్టత ఏంటి అంటే మనకి సింహరాశి కుంభరాశి యాక్సెస్ లో యాక్సెస్లో గా కుంభరాశిలో మనకి పద్దెనిమిది సంవత్సరాల తర్వాత ఈ గ్రహణం ఏర్పడుతుంది లాస్ట్ మనకి ఈ యాక్సెస్ లో ఏర్పడింది ఎప్పుడు అంటే సెప్టెంబర్ పదకొండు రెండు వేల ఏడులో మనకి ఈ గ్రహణం ఏర్పడింది అన్నమాట సో ఎగ్జాక్ట్ ఎయిటీన్ ఇయర్స్ తర్వాత మనకి ఈ గ్రహణం అనేది సంభవిస్తుంది కాబట్టి మీ వ్యక్తిగత జీవితంలో లాస్ట్ ఎయిటీన్ ఇయర్స్ క్రితం మీకు ఏవైతే అనుభవాలు ఉన్నాయో ఒక్కసారి మీరు వేసుకునే ప్రయత్నం చేయండి అంటే మీకు మంచి జరిగిందా లేకపోతే ఈ గ్రహణం తర్వాత మీకు ఏమైనా సడన్ గా ట్రాన్స్ఫర్మేషన్స్ జరిగాయా పర్సనల్ లైఫ్ లో ఎయిటీన్ ఇయర్స్ క్రితము మీకు ఏవైనా కొత్త అలవాట్లు ఏమైనా ఉంటే గనక అంటే ఆ ఎయిటీన్ ఇయర్స్ పీరియడ్ లో ఏవైనా మనకి హ్యాబిట్స్ అవి మంచి హ్యాబిట్స్ అవ్వచ్చు చెడు హ్యాబిట్స్ అవ్వచ్చు ఏవైనా ఉండుంటే గనక అవి కొద్దిగా మనకి ఈ గ్రహణం తర్వాత ఆల్టర్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తూ ఉంటాయి ఇంకొక విశిష్ట ఏంటి అంటే ఆ గురువు మనకి ప్రజెంట్ ట్రాన్సిషన్ లో మిథున రాశిలో సంచారం జరుగుతుంది కాబట్టి ఈ గురువు వచ్చేసి ఏంటంటే మనకి రాహుకి ట్రైన్ యాక్సెస్ లో ఉంటారనమాట అంటే మనకి త్రికోణంలో గురు గురువు సంచారం జరుగుతుంది కాబట్టి ఈ వాయుతత్వ రాశులలో సంచారం అనమాట రాహు అండ్ గురువు అండ్ ఇప్పుడు ఈ గ్రహణం ఏర్పడే టైంకి మనకి రాహు కేతు ఇరవై నాలుగు డిగ్రీల సంచారంలో ఉన్నప్పుడు గురువు కూడా ట్వంటీ ఫోర్ డిగ్రీస్ లోనే ఉంటారు కాబట్టి గురువు యొక్క ఆస్పెక్ట్ రాహు పైన పడుతుంది కాబట్టి కొద్దిపాటిగా ఈ గ్రహణం ఏమవుతుందంటే ఎక్కువ దుష్ప్ర ఫలితాలు చూపెట్టకుండా గురువు యొక్క బ్లెస్సింగ్స్ వల్ల మనకి చాలా మందికి కూడా చాలా రకాలుగా ఆధ్యాత్మిక చింతన పెరగడానికి ఛాన్సెస్ కనిపిస్తుంటాయి అండ్ ఇంకొకటి ఏంటంటే గ్లోబల్ లెవెల్లో కూడా మనకి సడన్ కన్ఫ్యూషన్ ఇట్లాంటి డెసిషన్స్ కన్ఫ్యూషన్ మోడ్ లో ఉండి డెసిషన్స్ తీసుకునే దానికంటే కూడా ఒక గురు రూపేన మనము వాళ్ళ యొక్క సలహాలు పాటించి మనం తీసుకోవడానికి ఈ గురువు యొక్క బ్లెస్సింగ్స్ కూడా మనకి ఈ గ్రహణ సమయంలో మనకి ఏర్పడుతుంది కాబట్టి వీలైనంత మట్టుకు మనము ఈ చంద్రగ్రహణ ఫలితాలని మన వ్యక్తిగత జీవితాన్ని ఉద్ధరించుకునే ప్రయత్నం చేసినట్లయితే గనక బాగుంటుంది అనేసి ఈ క్యాలిక్యులేషన్స్ కనిపిస్తుంది అనమాట అండ్ అది కాకుండా మనకి ఈ పర్టిక్యులర్ గ్రహణము భారతదేశంలో కనిపిస్తుంది మాక్సిమం అన్ని స్టేట్స్ లో కనిపిస్తుంది కాబట్టి మనకి కొద్దిగా సూతకం అనేది ఫాలో అవ్వాలి అండ్ మనకి వెస్టర్న్ కంట్రీస్ కి చూసుకుంటే గనక యుఎస్ లో కనిపించదు యూరోప్ లో కనిపిస్తుంది మిడిల్ ఈస్ట్ లో కొన్ని కంట్రీస్ లో మిడిల్ ఈస్ట్ ప్లేసెస్ లో కొన్ని ప్లేసెస్ లో కనిపిస్తుంది ఏషియాలో కూడా మొత్తం ఏషియన్ రీజన్ లో కనిపిస్తుంది కాబట్టి ఈ పర్టిక్యులర్ ప్లేసెస్ లో ఆ భారతీయులు ఎవరైతే ఉండి జనరల్ గా మనము ఈ జ్యోతిష్యం ఎవరైతే ఎక్కువ ఫాలో అవుతూ ఉంటారో వాళ్ళు కొద్దిగా నియమాలు పాటించినట్లయితే బాగుంటుంది ఈ చంద్రగ్రహణము జనరల్ గా మనకి ఏమవుతుందంటే మన మానసిక స్థితిని కొద్దిగా డిస్టర్బ్ చేస్తుంది అనమాట ఎందుకంటే తోటి మనకి గ్రహణం ఏర్పడుతుంది కాబట్టి రాహు గ్రస్త చంద్రగ్రహణం కాబట్టి ఇక్కడ ఏమవుతుందంటే గా మనకి రాహు వచ్చేసి ఒక మాయాగ్రహం అని చెప్పి మనం ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటాం కాబట్టి ఒక లో పెడుతూ ఉంటుంది అనమాట అండ్ చంద్రుడితోటి క్లోజ్ లో ఉంటుంది కాబట్టి మానసిక ఒత్తిడి ఎక్కువ ఉంటుంది అనవసరమైన చికాకులు లేనిపోనే అపోహలు లేకపోతే ఇమో emotional turbulences ఇంట్లో చిన్న చిన్న చికాకులకి మీరు గా ఎక్కువ ఇబ్బంది పడిపోయి బాధపడము మనస్తాపానికి గురవ్వడము లేకపోతే డెసిషన్స్ ఏవైనా తీసుకునే ఉంటే అవి చాలా ఫాస్ట్ గా డెసిషన్స్ తీసుకోవడము ఇవన్నీ కూడా మనకి కనిపిస్తుంది కాబట్టి ఆ విషయంలో మీరు కొద్దిగా మీ మనోధైర్యాన్ని గనక పెంచుకున్నట్లయి మీ ఆత్మస్థైర్యాన్ని పెంచుకున్నట్లయితే గనక ఈ గ్రహణ సమయం యొక్క ఎఫెక్ట్స్ మనకి సిక్స్ మంత్స్ వరకు ఉంటుంది కాబట్టి ఎలాంటి ఇంపార్టెంట్ లైఫ్ డెసిషన్స్ మీరు తీసుకునేటప్పుడు మీకు ఒకవేళ కన్ఫ్యూషన్ అనిపిస్తుంది అంటే కనుక మీ గురువులు కానీ లేకపోతే మీ ఫ్యామిలీలో పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళ సలహా తీసుకున్న తర్వాత మీరు డెసిషన్స్ తీసుకోండి ఓకేనా కంటిన్యూషన్ ఈ గ్రహణము మనకి సెప్టెంబర్ ఏడో తారీఖున సాయంత్రము ఎనిమిది గంటల యాభై ఎనిమిది నిమిషాల కంటే దాదాపు తొమ్మిది గంటలకి స్టార్ట్ అవుతుంది అనుకుంటే గనక నెక్స్ట్ డే అంటే మిడ్ నైట్ మనకి సెప్టెంబర్ ఎయిత్ మిడ్ నైట్ టూ ట్వంటీ టైం వరకు కూడా మనకి ఇది కన్ కంటిన్యూషన్ ఉంటుంది అంటే ఆల్మోస్ట్ ఒక ఫైవ్ అవర్స్ వరకు మనకి ఆ డిఫరెన్స్ కనిపిస్తూ ఉంటుంది అనమాట ఎక్లిప్స్ అంటే స్టార్టింగ్ మళ్ళీ మిడ్ మిడ్ కి రావడము తర్వాత సెట్టింగ్ లెవెల్ కి రావడానికి మనకి టైం పడుతుంది కాబట్టి ఈ గ్రహణ సమయంలో వీలైనంత మట్టుకు ఎవరు కూడా బయటికి వెళ్ళి చంద్రదర్శనం చేసుకునే ప్రయత్నం చేయకండి మీరు ఇంకా మా మానసికంగా స్ట్రాంగ్ అవ్వడానికి మెంటల్ స్టెబిలిటీ రావడానికి ఈ చంద్రగ్రహణం టైంలో మీ ఇష్టదేవత మంత్రం ఏదైనా సరే మీకు అంటూ ఒకవేళ గురువు రూపేన మీకు మంత్రం ఉపదేశం ఉంటే గనక ఆ మంత్ర చాంటింగ్ చేసుకుంటూ ఉండండి ఒకవేళ లేని వాళ్ళు ఉంటే కనుక మీ ఇష్టదేవత ఎవరైతే ఉంటే వాళ్ళ యొక్క మంత్ర చాంటింగ్ మీరు రెగ్యులర్ గా ఈ గ్రహణ గ్రహణం టైంలో గనక మీరు చేసుకున్నట్లయితే మీకు చాలా మంచి రిజల్ట్స్ కనిపిస్తూ ఉంటాయి అసలు మాకు ఏ మా ఇష్టదేవత ఎవరో మాకు తెలీదు మాకు ఏం చేయాలో తెలీదు అని అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే గనక ఓం శివాయ నమ ఇది మీరు ఒక లెక్క లేకుండా అంటే వన్ నాట్ ఎయిట్ కౌంట్ లేకుండా లేకపోతే ట్వంటీ వన్ కౌంట్ లేకుండా మీ ఓపిక ఈ పర్టిక్యులర్ గ్రహణం టైంలో గనక మీరు కూర్చొని ఒక సాధన రూపంలో గనక మీరు గా మీరు చేసుకున్నట్లయితే దీని ఎఫెక్ట్స్ కూడా మీకు చాలా హెల్ప్ అవుతాయి ప్లస్ మీకు మానసికంగా స్ట్రాంగ్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది ఆ ఏదైతే క్లెన్సింగ్ పార్ట్ ఉంటుందో జనరల్ గా మనకి గ్రహణాలు ఏం చేస్తాయంటే వ్యక్తిగత జీవితంలో చాలా చేంజెస్ తీసుకొస్తూ ఉంటుంది అనమాట అది ఒక రకంగా మెటీరియల్ ట్రాన్స్ఫర్మేషన్ అవ్వచ్చు స్పిరిచువల్ ట్రాన్స్ఫర్మేషన్ అవ్వచ్చు కాబట్టి ఆ ట్రాన్స్ఫర్మేషన్ కి కనుక మనము తట్టుకోడానికి శక్తి ఉండాలి కాబట్టి మీరు ఎప్పుడైతే ఈ దైవత్వానికి క్లోజ్ అవుతూ ఉంటారో అది మీకు చాలా మట్టుకు హెల్ప్ అవుతుంది మాకు ఏ మంత్రాలు రావు అనుకుంటే సింపుల్ గా లలిత సహస్రనామం కూడా మీరు చాంటింగ్ చేసుకున్న కూడా ఇబ్బంది లేదు ఎందుకంటే పౌర్ణమి టైంలో చంద్రగ్రహణం ఏర్పడుతుంది కాబట్టి సాక్షాత్ లలితా పరమేశ్వరినే మనము పౌర్ణమి చంద్రుడిలో చూస్తూ ఉంటాం కాబట్టి అమ్మవారి నామం తీసుకునైనా సరే మీరు సహస్రనామాలు చేసుకోవచ్చు లేకపోతే సహస్రనామంలో ఏదన్నా ఒక నామం మీరు కనెక్ట్ అవుతే కనుక ఆ నామం ని కూడా మీరు కంటిన్యూగా జపం చేసుకోండి ఈ టైం ఏదైతే నేను చెప్పానో ఆ టైం కి వీలైనంత మట్టుకు మౌనం పాటించండి గ్రహణం టైంలో మౌనం పాటించండి గ్రహణం అయిపోయిన తర్వాత కూడా మీకు కొన్నిసార్లు ఏమవుతుందంటే కొన్ని స్పెసిఫిక్ రాసిస్ ఉన్నాయి అవి నేను చెప్తూ వెళ్తాను వాళ్ళు చాలా కేర్ఫుల్ గా ఉండాలి ఏదైనా మీకు ఎవరితోటైనా డిస్కషన్ చేయాలి అని అనుకుంటే ఒకటికి పది సార్లు ఆలోచించి డెసిషన్ తీసుకున్న తర్వాత మీరు వాళ్ళతో కమ్యూనికేట్ చేసే ప్రయత్నం చేయండి ఈ పర్టిక్యులర్ టైంలో ఏమవుతుందంటే మీకు ట్రిగర్ క్రియేట్ చేయడానికి కూడా చాలా వ్యక్తులు మిమ్మల్ని ఇరిటేట్ చేస్తూ ఉంటారు కాబట్టి మీ మనోధైర్యాన్ని కో వీలైనంత మట్టుకు కేర్ఫుల్ గా హ్యాండిల్ చేసుకున్నట్లయితే మీకు గ్రహణం కూడా పెద్దగా నెగిటివ్ ఎఫెక్ట్స్ ఇవ్వకుండా ఉంటుంది కర్కాటక రాశి వాళ్ళకి ఈ గ్రహణము అష్టమ భావంలో జరుగుతుందండి టెక్నికల్ గా చెప్పాలి అంటే ఏ గ్రహణాలు ఏ రాశులల్లో ఫామ్ అయినా సరే కర్కాటక రాశి వాళ్ళు సింహరాశి వాళ్ళు డైరెక్ట్ గా ఇంపాక్ట్ అవుతారు ఎందుకంటే రవిచంద్రులు రెండు లూమినరీస్ కూడా మనకి ఈ గ్రహణ సమయంలో ఎక్కువ ప్రామినెంట్ అయిపోతాయి కాబట్టి ఈ ఈ పర్టికులర్ చంద్ర గ్రహణము కర్కాటక రాశి వాళ్ళకి కొద్దిపాటిగా ఇంపాక్ట్ ఎక్కువగానే కనిపిస్తుంది ద్వాదశ రాశులతో కంపేర్ చేసుకుంటే మీకేంటంటే అష్టమ భావంలో జరుగుతుంది కాబట్టి ఈ రాహుల యుతి అండ్ భాగ్యస్థానంలో శని యొక్క వక్రిగతి సంచ Tchau, ఉత్తర భాద్ర నక్షత్రంలో సంచారము మూడు డిగ్రీలు అని మనం ఇదివరకు బిగినింగ్ ఇంట్రొడక్షన్ లో చెప్పుకున్నాం కదా ఆ శని యొక్క ఇంపాక్ట్ కూడా మీకు భావం పైన పడడము అండ్ ద్వితీయ కుటుంబ స్థానంలో రవికేతువుల సంచారము అక్కడే మళ్ళీ మనకి బుధుడు కూడా సంచారం కూడా జరుగుతుంది కాబట్టి ఇక్కడ మీకు ఏమవుతుందంటే మీకు మెయిన్ గా వచ్చేసరికి జాయింట్ వెంచర్స్ అంటే ఎవరైనా పార్ట్నర్షిప్ బిజినెస్ లో ఉన్నప్పుడు జాయింట్ వెంచర్స్ ఏదైనా చేస్తుంటే లేకపోతే పార్ట్నర్స్ కలిపి ఎక్కడన్నా మ్యూచువల్ ఫండ్స్ లో ఎక్కడన్నా డబ్బులు ఇన్వెస్ట్మెంట్ చేస్తుంటే లేదా ఏదైనా అసెట్స్ స్థిరాస్తుల విషయంలో జాయింట్ గా ఏదైనా ఉండుంటే కనుక ఆ విషయాలలో మీకు చాలా మట్టుకు కొద్దిగా డిస్టర్బెన్సెస్ ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి కాబట్టి ఈ గ్రహణం తర్వాత కూడా మీరు కొద్దిగా రెమెడీస్ అనేవి నేను ఎండ్ లో చెప్తాను అవి చేసుకు చేసుకునే ప్రయత్నం చేయండి ఆ అత్తవారింటి తోటి సడన్ గా ఇష్యూస్ రావడము మీరు ఇది వరకు ఏదైనా గుప్తంగా దాచిపెట్టిన రహస్యాలు ఏవైనా ఉంటే కనుక ఇప్పుడు బయటికి రావడము దానివల్ల మీరు మానసికంగా చాలా ఇబ్బంది పడడము అండ్ కుటుంబ వాతావరణంలో కూడా డిస్టర్బెన్సెస్ రావడము ఫైనాన్షియల్ గా మీరు కొద్దిపాటిగా మీ రిసోర్సెస్ ఏవైతే ఉంటాయో అంటే సేవింగ్స్ మనం పెట్టు పెట్టుకుని ఉంటాం కదా ఆ సేవింగ్స్ కొద్దిగా డ్రై అయిపోవడము అంటే అనవసరమైన ఖర్చులు ఆకస్మికంగా రావడం వల్ల మీరు సేవింగ్స్ పెట్టుకున్న డబ్బులు కూడా కొద్దిగా ఖర్చు పాట ఖర్చు అయిపోవడము ఇలాంటివి కనిపిస్తున్నాయి మీరు మాట్లాడే మాట కూడా చాలా స్ట్రెయిట్ గా వచ్చేసి ఎదుటి వాళ్ళు కొద్దిగా నొచ్చుకునేలాగా ఉండే పరిస్థితి కూడా మనకి కర్ కనిపిస్తుంది కాబట్టి కర్కాటక రాశి వాళ్ళు చాలా కేర్ఫుల్ గా ఉండాలి గ్రహణం అయిపోయిన సిక్స్ మంత్స్ వరకు కూడా ఎందుకంటే మళ్ళీ మనకి సూర్యగ్రహణం కూడా ఏర్పడుతుంది కాబట్టి అప్పుడు కూడా మరి చంద్రుడు ఇంపాక్ట్ ఉంటుంది కాబట్టి ఈ సిక్స్ మంత్స్ కూడా మీకు చాలా క్రూషియల్ కాబట్టి వీలైనంత మట్టుకు మీకు ఎంత గా మీరు డిస్టర్బ్ అవుతున్నా సరే ఒకటికి పది సార్లు ఆలోచించి మీరు ఎదుటి వాళ్ళతో కమ్యూనికేట్ చేసే ప్రయత్నం చేసుకోండి ఎందుకంటే మీ మాట తీరు వల్ల మీ రిలేషన్షిప్స్ పాడైపోతాయి ఆ ఎస్పెషలీ మీ ఫ్యామిలీ అండ్ మీ అత్తవారింటి తోటి ఏదైతే రిలేషన్షిప్స్ ఉంటాయో ఆవి ఆ విషయంలో కొద్దిగా డిస్టర్బెన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి తల్లి యొక్క ఆరోగ్యం పట్ల మీరు చాలా కేర్ఫుల్ గా ఉండాలి తల్లిదండ్రి ఇద్దరు కూడా ఒకవేళ ఉన్నట్టయితే గనక అంటే జీవించి ఉన్నట్టయితే గనక వాళ్ళ హెల్త్ విషయంలో కొద్దిపాటిగా కేర్ఫుల్ గా ఉండే ప్రయత్నం చేసుకోండి సడన్ గా మీరు ట్రావెలింగ్ చేసే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి కాబట్టి ఆ విషయంలో కొద్దిపాటిగా కేర్ఫుల్ గా ఉండండి అంటే ప్లానింగ్ చేసుకోండి సడన్ గా ఎక్కడ కన్నా వెళ్ళాల్సి వస్తుంది అంటే కనుక అన్ని ఇమీడియట్ గా రెడీగా చేసుకొని వెళ్లే ప్రయత్నం చేసుకోండి ఇన్కమ్ ట్యాక్స్ ఎవరైతే పే చేసే వాళ్ళు ఉంటారో టాక్సెస్ ఎనీ కైండ్ ఆఫ్ ట్యాక్సెస్ అవి ఇది వరకు కనుక మీరు ఫైలింగ్ చేయట్లేదు ప్రాపర్ గా ఫైలింగ్ చేయట్లేదు అనుకుంటే కనుక ఇది మంచి టైం మీరు ఫైలింగ్ చేసుకొని అన్ని కరెక్ట్ గా ఉన్నాయా లేవా చెక్ చేసుకోండి బ్యాంకింగ్ సెక్టర్లో పనిచేసే వాళ్ళు కూడా ఎందుకంటే ఏ మనకి స్థానము అదర్ పీపుల్ మనీ అనమాట అంటే వేరే వాళ్ళ మనీని మనం ట్రాన్సాక్షన్స్ చేయడానికి కూడా ఇప్పుడు లో జరిగేది కూడా అదే కదా మనం వెళ్ళి డబ్బులు పెడితే వాళ్ళు ట్రాన్సాక్షన్స్ చేస్తూ ఉంటారు కాబట్టి ఆ అలాంటి లో ఉన్న వాళ్ళు కూడా మీరు అకౌంట్స్ హ్యాండిల్ చేసేటప్పుడు చాలా గా ఉండి హ్యాండిల్ చేయండి ఆ నంబర్స్ అవన్నీ కూడా కొద్దిగా గా ఉండి ప్లానింగ్ చేసుకోండి లేకపోతే చిన్న చిన్న తప్పికల వల్ల మీకు చాలా ఇబ్బందులు వచ్చే ప్రాబ్లమ్స్ ఉంటాయి సడన్ టక్స్ ఫైలింగ్స్ కరెక్ట్ గా చేయని వాళ్ళు ఎవరైనా కర్కాటక రాసిన వాళ్ళు ఉంటే కనుక ఐటీ రేడింగ్స్ అయ్యే ఛాన్సెస్ కూడా కనిపిస్తుంది కాబట్టి ఆ విషయంలో కూడా మీరు కొంచెం కేర్ఫుల్ గా ఉండండి వీలైనంత మట్టుకు ఇమోషనల్ గా మీరు డిస్టర్బ్ అయ్యే టైం ఉంటే మెడిటేషన్ చేసుకోండి ఎక్కువ షవర్ కింద స్నానం ఎక్కువ ఎక్కువ టైం స్నానం చేసే ప్రయత్నం చేసుకోండి డిహైడ్రేట్ చేసుకో డిహైడ్రేట్ అవ్వకుండా ఎక్కువ హైడ్రేటెడ్ ఉండే ప్రయత్నం చేసుకోండి వాటర్ ఎక్కువ కన్సంప్షన్ చేసుకుంటూ ఉండండి వాటర్ ఎక్కువ ఉండే ప్లేసెస్ కి విజిట్ అవ్వకండి ఈ సిక్స్ మంత్స్ టైం పీరియడ్ లో నదీ స్నానాలు కానీ సముద్ర స్నానాలు కానీ వెళ్లకుండా ఉండే ప్రయత్నం చేసుకోండి మెడిటేషన్ చేయండి చంద్రుడి వెన్నెల్లో కూర్చొని లలిత నామాలు గనక మీరు పాటించినట్లయితే గనక మీకు మనస్థైర్యాన్ని పెరగడానికి చాలా హెల్ప్ అవుతుంది మానసికంగా చాలా వీక్ అయిపోతారు కాబట్టి ఈ విషయంలో ఈ చిన్న చిన్న రెమెడీస్ చెప్పడం అనేది జరుగుతుంది చంద్రగ్రహణము ఫలానా రాశి వాళ్ళకి ఎఫెక్ట్ ఎక్కువ ఉంటుంది ఫలానా రాశి వాళ్ళకి ఎఫెక్ట్ తక్కువ ఉంటుంది అనే భేదం లేకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా చంద్రగ్రహణం అయిపోయిన విదిన్ వన్ వీక్ టైమ్ మీకు టైం తీసుకొని గా అయితే మనకి టూ త్రీ లో అని చెప్తాము ఒకవేళ రెండు మూడు రోజుల్లో మీకు టైం దొరకట్లేదు అని అనుకుంటే కనీసం ఒక వన్ వీక్ గ్యాప్ లో మీరు దగ్గరలో ఉన్న శివాలయంకి వెళ్ళి అక్కడ నవగ్రహ శాంతి చేయించుకోండి ఎందుకంటే ఇక్కడ రాహు శని చంద్రుడు రవి కేతు బుధుడు మేజర్ ప్లానెట్స్ అన్ని కూడా ఇంపాక్ట్ ఎక్కువ క్రియేట్ అవుతున్నాయి కాబట్టి ఈ గ్రహాలకు అన్నిటికీ కూడా శాంతి చేయించుకోండి మెయిన్ వచ్చే రాశులు ఎవరు అంటే సింహరాశి కర్కాటక రాశి కుంభరాశి మీనరాశి వాళ్ళు అండ్ మనకి వృశ్చిక రాశి వాళ్ళు కన్యా రాశి వాళ్ళు వీళ్ళు ఎక్కువ కూడా మన మకర రాశి వాళ్ళు ఈ రాశుల వాళ్ళు చాలా ఇంపార్టెంట్ గా మీరు గ్రహణ శాంతి పూజ చేయించుకున్నట్లయితే మంచిది కొంతమంది పిల్లలు గ్రహణం టైంలోనే పుడుతూ ఉంటారు కాబట్టి ఫ్యామిలీస్ లో ఎవరైనా ప్రెగ్నెంట్ లేడీస్ ఉంటే గనక ప్రెగ్నెంట్ లేడీస్ జనరల్ గా పెద్దవాళ్ళు చెప్పిన రెగ్యులర్ ప్రికాషన్స్ అన్ని కూడా తీసుకునే ప్రయత్నం చేసుకోండి గ్రహణ నీడల్లోకి వెళ్లకుండా వీలైనంత మట్టుకు ఇండోర్స్ ఉండడానికి ప్రయత్నం చేసుకోండి గ్రహణం టైం ఎవరైనా పిల్లలు గనక పుడితే దగ్గరలో ఉన్న ఆస్ట్రాలజర్స్ తో కానివ్వండి లేకపోతే మమ్మల్ని కాంటాక్ట్ అయినా సరే జన్మజాతకం గీసుకున్నప్పుడు మనం గ్రహణ శాంతి పూజ కూడా మనం చేయించుకోవడం చాలా ఇంపార్టెంట్ అయిపోతుంది అది ట్వంటీ వన్ డేస్ లోపల మీరు పూజ చేయించుకోవాలి దీని ఎఫెక్ట్స్ మనకి చాలా ఫ్యూచర్ లో ఎక్కువ పిల్లల పైన ఎఫెక్ట్ పడే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఈ స్పెసిఫిక్ గా ఈ పాయింట్ చెప్పడం అనేది జరుగుతుంది టెంపుల్ కి మాత్రం విజిట్ అవ్వండి గ్రహణం లో స్పెసిఫిక్ గా మీకు మనోబలం పెరగడానికి మానసిక ఒత్తిడి తగ్గి మనోస్థైర్యం పెరగడానికి ఓం శివాయ నమ అనే మంత్రాన్ని రెగ్యులర్ గా చాంటింగ్ చేసుకోండి ఆ గ్రహణం టైం అంతా కూడా నేను లో చెప్పాను అది కాకుండా మీరు మీ ఇష్ట దేవత మంత్రం ఏదైనా ఉంటే ఆ మంత్రం పారాయణం చేసుకోండి లలిత సహస్రనామం చేసుకునే వాళ్ళు ఉంటే లలిత సహస్రనామం చేసుకోండి అమ్మవారి నామం ఓం శ్రీమాత్రే నమహ అనేది వన్ నాట్ ఎయిట్ టైమ్స్ చేసుకున్నా సరిపోతుంది లేదా లెక్క లేకుండా మీకు గ్రహణం అంతా కూడా ఒక ఫోర్ అవర్స్ నేను కూర్చొని చేసుకుంటాను అనుకుంటే గనక మీరు అలా ధ్యానంలో ఉన్నా కూడా మీకు చాలా మటుకు మెంటల్ రిలీఫ్ ఇస్తుంది ఒక ప్రొటెక్టివ్ ఆరా మీకు ఏర్పడడానికి ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఇవన్నీ కూడా చేసుకునే ప్రయత్నం చేసుకోండి ఎవరితో ఎక్కువ డిస్కషన్స్ లోకి వెళ్ళకండి మీకు ఎవరైనా టాక్సిక్ మనుషులు ఉన్నారు మీ చుట్టుపక్కల అనుకుంటే కనుక వీలైనంత మట్టుకు వాళ్ళ కాల్స్ వాళ్ళ టెక్స్ట్ మెసేజెస్ అవాయిడ్ చేసేసి మీ ధ్యానం పైన మీరు ఎక్కువ ఫోకస్ చేసి మీ సాధారణ బలం పెంచుకునే ప్రయత్నం చేసుకున్నట్లయితే ఎటువంటి ఆర్గ్యుమెంట్స్ లేకుండా ఈ గ్రహణం యొక్క ఎఫెక్ట్స్ నుంచి మీకు బయటపడడానికి చాలా మంచి సోర్సెస్ కనిపించే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి మొత్తం ప్రపంచ శాంతి అంతా కూడా మన మన పైన భారం ఉంటుంది కాబట్టి సూక్ష్మంలో లాగా మీరు ప్రే చేసుకునేటప్పుడు ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా మీరు దైవరాధన చేసుకోండి నమస్తే